ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం. మా Dairy Farm నేమ్ వచ్చి లావరాజ్ Dairy Farm. మా లావరాజ్ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ నెంబర్ వన్ జాతి ముర్రా జాతి గేదెలు సేల్ పర్పస్కి ఉంటాయండి. మా దగ్గర ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై నలభై గేదెలు మా Dairy Farm మా డైరీ ఫామ్లో సేల్ పర్పస్కి ఉంటే, ఎవరికైనా రైతు సోదరులకు గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అయితే కస్టమర్లందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అండి, మనం గతం ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి Dairy Farm రన్ చేస్తున్నామండి, లావరాజ్ Dairy Farm. అయితే మేము హర్యానా నుంచి మూడు నెలలు నాలుగు నెలలు ప్రెగ్నె ప్రెగ్నెన్సీ గేదెలు తీసుకొని వచ్చి ఇక్కడ లోకల్గా ఉన్న రైతులకి మే మేపడానికి ఇచ్చి ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు మేపాక మన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మన క్లైమేట్కి పూర్తిగా అలవాటు పడ్డాక మనం గేదెల్ని ఒక పది రోజుల్లో డెలివరీ అవుతాయి అనగా మన డైరీ ఫామ్కి తీసుకురావడం జరుగుతుందండి. అయితే రీసెంట్గా చాలామంది కస్టమర్లు ఏం చేస్తున్నారంటే హర్యానా వెళ్ళి డైరెక్ట్గా గేదెలు తీసుకురావడం జరుగుతుంది. హర్యానా వెళ్ళి డైరెక్ట్గా గేదెలు తీసుకురావడం వల్ల మైనస్లు ఏంటంటే, మనం హర్యానాలో గేదెల్ని వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకొని గేదెలు ఈనేసిన డెలివరీ అయిన గేదెలు ఉన్నాయనుకోండి, మనం అక్కడ పాలు చూసుకుంటాం. పాలు చూసుకుంటూ హర్యానాలో ఏం చేస్తున్నారంటే కస్టమర్లు అందరూ కూడా రెండు పూటలు చూస్తున్నారు పాలు. పాలు అనేది ఇప్పుడు కూడా హర్యానా అవనే ఇక్కడ ఆంధ్ర అవనే ఎక్కడన్నా కూడా రెండు పూటలు పాలు చూడకూడదండి, మూడు పూటలు పాలు చూడాలి. మూడు పూటలు చూస్తేనే మనకి క్లారిటీగా ఆ గేదె పాలు ఎన్ని అవుతుందనే తెలుస్తుంది. అక్కడ రెండు పూటలు చూడటంలో ఏమవుతుందంటే ఒక పూట పాలు ఆపి చూపిస్తున్నారు మీకు, దానివల్ల మీకు పాలు అక్కడ ఎక్కువ అవుతున్నాయి, ఇక్కడ రాకపోతే ఇబ్బంది అవుతుంది మీకు. అక్కడ ఫస్ట్ మైనస్ అదొకటి మీకు మైనస్గా అక్కడ కనిపిస్తుంది. తర్వాత వచ్చి ఇంకోటి ఏంటంటే, మీరు గేదెల్ని ట్రావెలింగ్లో తీసుకొచ్చేటప్పుడు డెలివరీ అయిన గేదెలు కానీ హర్యానా నుంచి తీసుకొస్తే మినిమం మన హైదరాబాద్ గడ్డ తీసుకొచ్చినా లేకపోతే మన ఆంధ్ర తీసుకొచ్చినా ఎనిమిది తొమ్మిది రోజులు టైం పడుతుంది. ఈ ఎనిమిది తొమ్మిది రోజుల్లో డెలివరీ డెలివరీ అయిన గేదెలు మాత్రం తీసుకొస్తే హండ్రెడ్ పర్సెంట్ పదార్థాలు తీసుకొస్తే పదార్థంలో రెండు దూడలే బతుకుతాయి, ఉన్న ఎనిమిది దూడలు ఖచ్చితంగా చచ్చిపోతున్నాయి. చచ్చిపోతే ఇక్కడికి వచ్చాక అవి మనకి దూడలు బెంగ మీద ఉండి పాలుకి అలవాటు పడడానికి, పాలు ఇవ్వడానికి, మనం సెట్ చేసుకోవడానికి మినిమం నెల నెల పదిహేను రోజులు రెండు నెలలు టైం పడేస్తుంది. బీహార్ వర్కర్ ఉంటే కనుక సెట్ చేస్తాడు మనకి. ఒకవేళ బీహార్ వర్కర్ లేకపోతే మనం గేదెని సెట్ చేసుకోవడానికి మినిమం రెండు నెలలు టైం పడేస్తుంది. దానివల్ల అదొక మైనస్ హర్యానా నుంచి మనం డైరెక్ట్ గేదెలు తీసుకురావడం వల్ల. తర్వాత ఇంకోటి ఏంటంటే, మనం హర్యానా నుంచి డైరెక్ట్ గేదెలు తీసుకురావడం వల్ల ప్రెగ్నెన్సీ గేదెల్ని పది రోజులు పదిహేను రోజులు డెలివరీ అయ్యే గేదెలు తీసుకుని వస్తే మనకి ఇక్కడికి వచ్చాక ఏమైనా బుడ్లమై వచ్చినా, రొమ్ము కంప్లైంట్ వచ్చినా, లేకపోతే రొమ్ము స్టాప్ అయిపోయినా, ఒకవేళ రొమ్ము గట్ట రాకుండా ఆగిపోయినా మనకి పూర్తిగా గ్యారంటీలు ఉండవు మీకు. ఇంకా అక్కడ అమౌంట్ కట్టడం, మీరు గేదెని తీసుకురావడం అంతే. ఇంకా వాళ్ళ Dairy Farm వాళ్ళు వాళ్ళు వేరు, ఇంకా మీరు వేరు, వాళ్ళకి మీకు అటాచ్మెంట్ ఉండదు, సంబంధం ఉండదు. ఒకవేళ కాల్ చేసి ఇలా ఇలా జరిగిందని చెప్పినా కూడా మీకు ఆన్సర్ మీ ఫోన్ ఎత్తినా మీకు ఆన్సర్ చేయడు అసలు.
అది టోటల్గా మైనస్. అక్కడ మనం హర్యానా నుంచి గేదెలు తీసుకురావడం వల్ల, డైరెక్ట్గా తీసుకురావడం వల్ల మైనస్ అది. అదే ఇక్కడ మన ఆంధ్ర నుంచి, మా rajamandry మా దగ్గర మా లావరాజ్ Dairy Farm దగ్గర కానీ మా ఆంధ్ర నుంచి కానీ గేదెలు తీసుకెళ్తాం వల్ల మీకు ప్లస్ అయ్యేది ఏంటంటే, హర్యానా నుంచి మూడు నెలలు నాలుగు నెలలు ప్రెగ్నెన్సీ గేదెలు తీసుకొస్తాం మనం ఇక్కడికి. ఇక్కడ మీకు ఏడు నెలలు మన క్లైమేట్కి అలవాటు పడి ఉంటాయి గేదెలు. దానివల్ల మీకు మీ ఇంటికి వెళ్ళాక, ఇప్పుడు హైదరాబాద్ గేదెలు తీసుకొని వెళ్ళారనుకోండి, ఇక్కడ నైట్ ఆరు గంటలు ఎక్కిస్తే మార్నింగ్ ఏడు ఎనిమిది గంటలకు గేదెలు దిగేస్తాయి. మీకు వన్ వన్ డే డెలి వన్ డేలో డెలివరీ అయిపోద్ది, మీకు మీ ఇంటికి లోడ్ వచ్చేస్తుంది. దానివల్ల మీకు గేదెలు స్ట్రైన్ అవ్వవు, మీకు సఫర్ అవ్వవు, గేదెలకి ఇబ్బంది ఉండదు. తర్వాత వచ్చి మీకు ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తాం మేము. ఈనేసిన గేదెలు ఉన్నాయనుకోండి, మా దగ్గర పాలు చూసుకొని గేదెలు తీసుకుని వెళ్ళొచ్చు. ఇక్కడ మాకు ఉండడానికి రూమ్ అది ఉంది, మీరు మూడు రోజులు కాకపోతే నాలుగు రోజులు కూడా ఉండి ఇక్కడ పాలు చూసుకోవచ్చు. ఇక్కడ పాలు కూడా మూడు పూటలు చూపిస్తాం మేము. ఒక పూట రెండు పూటలు పాలు చూపించి గేదెని ఏదో ఎక్కించుకెళ్ళిపోండి అని అనం. ఈనేసిన గేదెల వరకు ఉంటే ఇక్కడ మూడు పూటలు పాలు పిండుకొని గేదెలు తీసుకుని వెళ్ళొచ్చు. అదే సూడి గేదెలు ఉన్నాయనుకోండి, మీకు ఇరవై ఇరవై ఐదు రోజులు మీకు గ్యారంటీ ఇస్తాం. డెలివరీ అవ్వాక ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తాం. పాలుకి, రొమ్ము కంప్లైంట్కి, బొడ్ల మైకి ఇరవై ఇరవై ఐదు రోజులు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం. సూడి గేదెల వరకు వస్తాయని మీకు పదిహేను రోజులు పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు సూడి గేదెలు ఉంటాయి ఎక్కువ మన దగ్గర. మీకు తర్వాత వచ్చి వెహికల్ విషయానికి వస్తే మన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ పూర్తిగా రెండు గేదెలు మూడు గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇస్తే సరిపోద్దండి. ఒకవేళ పది గేదెలు కానీ ఐదు గేదెలు కానీ తీసుకుంటే మేమే వెహికల్, మా సొంత వెహికల్ ఉంటుంది, మేమే వెహికల్ పెట్టి మీకు లోడ్ కట్టి గేదెలని మీ ఇంటికాడ దింపుతాం. మీరు కిరాయి గట్రా ఏమి ఇవ్వక్కర్లేదు, ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తాం. మీకు అసలు ఒక రూపాయి కూడా పెట్టుకోక్కర్లేదు. గేదెలని పది తీసుకున్నా ఐదు తీసుకున్నా మీ ఇంటికాడ దిగే వరకు పూర్తి బాధ్యత మాదే ఉంటుంది. ఇక్కడ గేదెలు లోడ్ ఎక్కించాక మీ ఈ వెహికల్తో ఒక మా వర్కర్ కూడా వస్తాడు. మీ ఇంటికాడ గేదెలు దింపాక మా వర్కర్ మళ్ళీ రిటర్న్ వస్తాడు. మీ ఇంటికాడ గేదెలు మీ షెడ్లో Dairy Farm లో కడేసాక గేదెలు అన్నీ ఒకే ఒక గంట చూసి గేదెలు ఎలా ఉన్నాయి ఏంటని చూసి మళ్ళీ మా వర్కర్ మళ్ళీ రిటర్న్ మా బండిలో మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడు. పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మా Dairy Farm లో గేదెలు తీసుకుంటే కనుక వందకు వంద శాతం మీకు ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తాము. పాలుకి కానీ బుడ్ల మైకి కానీ లేకపోతే గేదెకి ఏమైనా రొమ్ము కంప్లైంట్ వచ్చినా, ఒకవేళ గేదెని తీసుకొని వెళ్ళాక నేను అన్న పాలు అవ్వకపోయినా, ఒకవేళ సూడి గేదెని తీసుకొని వెళ్ళినా మీకు ఏమైనా బుట్టల మై వచ్చినా ఏమొచ్చినా గేదెని మీకు ఒకవేళ నచ్చితే గేదెని వచ్చి గేదెని తీసుకొని వేరే గేదెని తీసుకుని వెళ్ళొచ్చు. అలా వేరే గేదెని తీసుకొని వచ్చేప్పుడు రిటర్న్ గేదెని రిటర్న్ తీసుకొచ్చేటప్పుడు సరిసగం రిటర్న్ ఛార్జీ పెడతాను నేను. మీరు సగం పెట్టుకుంటే నేను సగం పెడతాను ఛార్జీ. మీరు రిటర్న్ గేదెని తీసుకుని రావచ్చు, గేదెని తీసుకుని వస్తే సరిసగం ఛార్జీ ఇస్తాను. ఒకవేళ ఇక్కడికి వచ్చాక గేదె మీకు నా దగ్గర ఇరవై ముప్పై గేదెలు ఎప్పుడు ఉంటాయి, మీకు ఇరవై ముప్పై గేదెల్లో గేదె నచ్చిన గేదెని మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. అదే గేదెని ఆ గేదె లక్ష ఇరవై వేలు ఇటు కొన్నారనుకోండి, మీరు తీసుకుని వెళ్ళిన గేదె ఆ లక్ష ఇరవై వేలు రేటు గేదెని తీసుకుంటే అమౌంట్ ఏం అక్కరద్దు.
అదే గేదె కొంచెం ఎక్కువ రేటు తీసుకున్నారనుకోండి ఒక ఐదు వేలు పదివేలు పడతాయి. ఒకవేళ తక్కువ రేటు గేదె తీసుకున్నారనుకో ఐదు వేలు పదివేలు తగ్గుతాయి. లేదంటే గేదెని తీసుకోను నేను ఇంకా మొత్తంగా నాకు నచ్చలేదు ఇక్కడ గేదెలు అని అన్నారనుకోండి, మీ అమౌంట్ ఇచ్చేమన్నా ఇచ్చేస్తాను. ఒక ఐదు వేలు పదివేలు తగ్గింది మీ అమౌంట్ అని ఇచ్చేస్తాను. మీకు అందులో పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా గ్యారంటీ అండి. ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మళ్ళీ ఆ రోజు Dairy Farm కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. గేదెల రేటు విషయానికి వస్తే తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదెల రేట్ అనేది ఉంటుందండి. అయితే తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు రేట్ ఎందుకు చెప్తున్నామంటే అండి, మనకి తొంభై వేలకి గేదె ఉంటుంది, లక్ష పదికి ఉంటుంది, లక్ష ఇరవైకి ఉంటుంది, లక్ష ముప్పైకి ఉంటుంది, యాభై వేలకు కూడా ఉంటుంది. వాటి క్వాలిటీలు వాటి milk కెపాసిటీలను బట్టి గేదె కాస్ట్ అనేది ఉంటుంది. మేము చెప్పిన రేటు ఫిక్స్డ్ రేట్ అవుతే కాదు, ఇక్కడికి వచ్చాక మీరు గేదెని బట్టి రేటు మాట్లాడుకోవచ్చు. అయితే గేదె పాలు విషయానికి వస్తే రోజువారీకి వచ్చి పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది ఇరవై లీటర్లు milk కెపాసిటీ గేదెలు మా Dairy Farm లో ఎప్పుడు ఉంటాయి.